తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
megastar chiranjeevi రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన తరువాత ఇక ఆయన సినిమా కెరీర్కి ఎండ్ కార్డ్ పడినట్టేనని అంతా అనుకున్నారు. ఆ సమయంలో పూర్తిగా పాలిటిక్స్ మీదే దృష్టి పెట్టారు కాబట్టి ఇకపై చిరంజీవి సినిమాల జోలికి వెళ్ళరని అందరూ డిసైడ్ అయ్యారు. కానీ దాదాపు పదేళ్ల గ్యాప్ తర్వాత ఆయన ఒక్కసారిగా సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో వంద కోట్లకు పైగా షేర్ వసూళ్లు రాబట్టి తన సత్తా ఇంకా అయిపోలేదని చాటి చెప్పారు. తన నూట యాభైవ సినిమాతో కొత్త చాప్టర్ మొదలైందని, ముందుంది ముసళ్ళ పండగ అని సంకేతాలు ఇచ్చారు. ఆ సంకేతాలకు తగినట్టే సైరా నరసింహారెడ్డి సినిమాతో చిరంజీవి మరిన్ని బ్రహ్మాండాలు బద్దలు కొట్టారు. అఫ్కోర్స్ సైరా సినిమా కమర్షియల్ విజయం సాధించలేదు, కానీ వసూళ్లు మాత్రం భారీగానే తెచ్చిపెట్టింది. రెండు వందల డెబ్భై కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను నమోదు చేసి చిరంజీవి మార్కెట్ వాల్యూని మరింత పెంచేసింది. అయితే ఆ తర్వాత వచ్చిన ఆచార్య మరియు గాడ్ ఫాదర్ సినిమాలు మాత్రం బాక్సాఫీస్ వద్ద బకెట్ తన్నేశాయి. ఆచార్యకి అంటే నెగిటివ్ టాక్ రావడంతో అది బోల్తా కొట్టేసింది. కానీ గాడ్ ఫాదర్కి మాత్రం పాజిటివ్ టాక్ వచ్చింది. అయినా సరే ఇది ఒక రీమేక్ సినిమా కావడంతో బాక్సాఫీస్ వద్ద పెద్దగా సత్తా చాటలేకపోయింది. ఇలా ఈ రెండు సినిమాలు ఫ్లాప్ అవ్వడం చూసి చిరు కథ ముగిసిందా అనే అనుమానాలు రేకెత్తాయి. కానీ వాల్తేర్ వీరయ్యతో చిరంజీవి మరోసారి కదం తొక్కారు. వసూళ్ల సునామీ సృష్టించి కొత్త రికార్డులను నెలకొల్పారు. తన మెగా ఇమేజ్కి సరైన కంటెంట్ పడితే బాక్సాఫీస్ బద్దలైపోవడం ఖాయమని ఈ సినిమాతో నిరూపించారు. ఇక ఆ తర్వాత వచ్చిన భోళాశంకర్ సినిమా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంతే బెటర్. అసలు మెగాస్టార్ ఈ సినిమా చేయకుండా కొన్నాళ్ళు కాలక్షేపం చేసినా బాగుండేదని అందరికీ అనిపించింది. సరే, ఆ సంగతుల్ని పక్కన పెట్టేస్తే ప్రెజెంట్ మన megastar chiranjeevi Vishwambhara అనే ప్రతిష్టాత్మక సినిమా చేస్తున్నారు. అసలు చిరంజీవి వశిష్ఠ కాంబోలో ఈ మూవీ వస్తోందని అనౌన్స్మెంట్ వచ్చినప్పుడే దీనిపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఎందుకంటే చిరంజీవి నుంచి ఎలాంటి ప్రాజెక్ట్ అయితే మనం కోరుకున్నామో అలాంటి సబ్జెక్టుతోనే ఈ Vishwambhara రూపొందుతోంది. జగదేక వీరుడు అతిలోక సుందరి తరహాలోనే ఒక ఫ్యాంటసీ జోనర్లో అక్షరాల మూడు వందల కోట్ల బడ్జెట్తో ఇది తెరకెక్కుతోంది. అందుకే ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే తారాస్థాయి అంచనాలు ఉన్నాయి. ఇక రీసెంట్గా వచ్చిన టైటిల్ ప్రోమోతో ఆ అంచనాలు రెట్టింపయ్యాయి.
డైరెక్టర్ వశిష్ఠ్ ఏదో కళాఖండమే తీస్తున్నాడని, సరికొత్త ప్రపంచాన్ని మనకు పరిచయం చేయబోతున్నాడనే ఆశలు రేకెత్తాయి. అటు ఇండస్ట్రీ వర్గాల్లో కూడా ఈ సినిమా గురించి బీభత్సంగానే చర్చించుకుంటున్నారు. ఇది తప్పకుండా మన టాలీవుడ్లో ఒక గేమ్ చేంజర్ ప్రాజెక్టుగా నిలుస్తుందని బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఇలా ఈ రేంజ్లో ఈ సినిమాకు విపరీతమైన బజ్ నెలకొనడం చూసి డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమా హక్కుల కోసం ఇప్పటి నుంచే ఎగబడుతున్నారు. రేటు ఎంతైనా పర్వాలేదు, రైట్స్ మాత్రం తమకే ఇవ్వాలంటూ డిస్ట్రిబ్యూటర్లు పోటీ పడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇండస్ట్రీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ప్రజెంట్ టాలీవుడ్లో ఈ సినిమాకి ఉన్న డిమాండ్ని బట్టి చూస్తుంటే ఇది ఎంత లేదనుకున్నా రెండు వందల యాభై కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేయొచ్చని చెప్పుకుంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే మాత్రం చిరంజీవి కెరీర్లో హయ్యెస్ట్ బిజినెస్ చేసిన మొట్టమొదటి సినిమాగా ఈ Vishwambhara నిలిచిపోతుంది. ట్రేడ్ వర్గాలు చెప్తున్నట్టు ఈ Vishwambhara నిజంగానే రెండు వందల యాభై కోట్ల మేర బిజినెస్ చేస్తే ఇది తప్పకుండా మూడు వందల కోట్ల షేర్ వసూళ్లు నమోదు చేసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇది పాన్ ఇండియా ప్రాజెక్ట్ కాబట్టి తొలి రోజు పాజిటివ్ టాక్ వస్తే బాక్సాఫీస్ వద్ద ఇది ప్రళయం సృష్టించడం ఖాయమని, అప్పుడు మూడు వందల కోట్ల షేర్ క్లబ్లో చేరిపోవడం పెద్ద కష్టమేమి కాకపోవచ్చని ట్రేడ్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ అదే జరిగితే మూడు వందల కోట్ల షేర్ క్లబ్లో చేరిన ఏకైక సీనియర్ హీరోగా చిరంజీవి అరుదైన రికార్డుని క్రియేట్ చేస్తారు. మరి చిరంజీవి ఈ రికార్డుని సొంతం చేసుకుంటారా లేదా? Let's wait and see.
అయిపోయి.